నమస్తే, నేను ప్రశాంత్. మాజీ సీఎం వైఎస్ జగన్ గారి అకౌంట్లో నుండి కొన్ని కోట్లు మాయమయ్యాయంటూ సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. మరి ఆ కోట్లు అవన్నీ ఎక్కడికి వెళ్ళాయి అండ్ జగన్ గారు ఏం చేశారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ jagadev గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఏంటి సార్ డైరెక్ట్ జగన్ గారి అకౌంట్ నుండే కోట్లు మాయమైనట్టు కొన్ని సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. మరి ఇదంతా జగన్ గారే చేశారా లేకపోతే వేరే వాళ్ళు ఉండి చేయిస్తున్నారా?
అసలు అర్థం కాదండి, ఈ కోట్లు 3000 కోట్లు 3400 కోట్లు అంటారు కదా, ఇవి నిజంగా పైసలా లేకపోతే వేసుకునే కోట్లా డౌట్ వస్తుంటుంది నాకు. ఎందుకంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర 1,00,000 కోట్ల వరకు స్కామ్ అయింది. అదే కదా ఇప్పటివరకు ఆయన 13 ఏళ్ళు 14 ఏళ్ళు బెయిల్ మీద ఉన్నారు.
అవును.
ఒక్క ఈడీఏ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటే 38,000 కోట్లు ఏదో జప్తు చేసిందని కూడా అప్పట్లో, అంటే ఇది ఆల్మోస్ట్ ఆల్ 2012-13 టైంలో విన్న వార్తలు ఇవన్నీ. ఆ తర్వాత చాలా చాలా అంటే ఎన్ని స్కాములు, ఏదో కోల్కతాలో 11, 14 సూట్ కేస్ కంపెనీలు ఉన్నాయి. కంపెనీలు అంటే సూట్ కేసులే పరిమితంగా, నిజం కంపెనీలు కావు అనమాట అవి. అట్లాంటివని. తరువాత ఏదో ఢిల్లీలో ఒక పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లో 4th ఫ్లోర్లో ఏదో పెద్ద ఆఫీస్ ఉంటుందట, అది సమ్ కేవీపీ గారికి రిలేటెడ్గా ఉన్న ఆఫీసు అని రకరకాలుగా ఈ సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం కానీ కొన్ని రకాల వార్తలు కూడా చూసాం. అందులో వాళ్ళకు కూడా భాగం ఉందని, వీళ్ళకి భాగం ఉందని, ఇన్ని లక్షల కోట్లు తినేశారని. ఈ అసలు 1,00,000 కోట్లు అంటే లక్షకే పక్కన ఒకటి పక్కన 5 సున్నాలు, కోటి అంటే ఇంకో 7 సున్నాలు, అవునా?
అవును. <laughs>
ఈ ఒక 5 ఒక 7, 12 సున్నాలు ఒకటి పక్కన. అటు ఊహించుకుంటేనే అంత పెద్ద ఫిగరు ఎక్కడ దాచిపెడతారు, ఎలా ఉంచుతారు అనేది పెద్ద బిగ్గెస్ట్ క్వశ్చన్. అది నాకు అర్థం కాదు. అంటే మేబీ సగటు మనిషిగా ఎవడు కోటి రూపాయల అమౌంట్ అయితే ఇంతవరకు చూడని వాళ్ళే ఉంటారు నాకు తెలిసి.
అవును.
ఈ 140 కోట్లు 150 కోట్ల భారతదేశ జనాభాలో కోటి రూపాయల అమౌంట్ చూడని వాళ్ళు కనీసం 150 కోట్లు 145 కోట్ల మంది ఉంటారేమో, అంతే కదా. సో అట్లాంటిది వేసుకున్న కోట్ల ఏంటి, ఏమీ లేదంటాడు. మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో నా దగ్గర ఏమీ లేదు, మనం లిక్కర్ స్కామ్ మనం చేశానని చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు నా మీద ఇది పెడుతున్నారు, ఆయన ప్రభుత్వం, నా దగ్గర ఏం పైసలు లేవు అంటున్నాడు ఆయన. మరి లేకపోతే 2019 నుంచి ప్రభుత్వం తరపున నడిపించిన లిక్కర్ షాపులన్నీ కూడా ప్రభుత్వానివే. ప్రతి ప్రభుత్వ షాపులో కూడా ఒక స్వైపింగ్ మిషన్ లేదు, QR code లేదు, యూపీఐ ఏమీ లేదు, ఓన్లీ క్యాష్ అండ్ క్యారీ. మరి అమౌంట్ అంతా ఏమైనట్టు? అసలు చాలామంది మీరు ఎవరైనా మన ఎంఎస్ నారాయణ గారు చనిపోయారు, నటుడు. ఆయన చాలా సినిమాల్లో we are the, దాన్ని ఏమంటాడు, ట్యాక్స్ పేయర్స్ అంటాడు, లేదా రెవెన్యూ జనరేటర్స్ అంటాడు ఒక సినిమాలో. అంటే ట్యాక్స్ పేయర్ అంటే మేము తాగుబోతాం, ఎంత ట్యాక్స్ పే చేస్తున్నాం కాబట్టి ఒక రాష్ట్రం నడుస్తుంది అని అంటాడు. అంటే అదే సమ్మర్లో వస్తే ఇంక కొన్ని టన్నులు బీర్లు తాగేస్తున్నారట, కొన్ని లక్షల టన్నులు కదా, దాన్ని ఏమంటారు, ఎన్నో లక్షల లీటర్ల బీర్లు తాగేస్తున్నారంట. అంటే మామూలు రోజుల్లో ఉండే ట్రాన్సాక్షన్ లిక్కర్కి అయ్యే ఖర్చు వేరు, సమ్మర్ ఆ ఏప్రిల్ మే వస్తే ఇంకాస్త ఎక్కువ ఇన్కమ్ పెరుగుతుందంట. అంటే ఒక నెలకి కొన్ని లక్షల కోట్ల ఆదాయం వస్తుంది కేవలం ఆ మందు వల్ల. అలాంటిది ఆయన 5 ఏళ్లలో ఏ QR code ఏమీ లేకుండా క్యాష్ అండ్ క్యారీ తీసుకొచ్చి ఈ డబ్బంతా కూడా, దాన్ని నల్ల డబ్బు అనాలా, తెల్ల డబ్బు అనాలా, ఎర్ర డబ్బు అనాలా, ఏమనాలో నాకు తెలియదు. కానీ మరి అమౌంట్ అంతా ఏమైనట్టు? అది చాలదన్నట్టు పార్టీ ఫండ్. ఇప్పుడు కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే, చూసారు అదే సినిమాలో బ్రహ్మానందం అంటాడు, సార్ మీరు మాకు ఈ పని చేసి పెడితే మీకు ఎంత ఇస్తాం సార్, ఛీ నాకు అలా చెప్పకండి, నాకు నచ్చదు, గిఫ్ట్ రూపంలో ఏదైనా ఇవ్వండి అంటాడు. అలాగే గిఫ్ట్, ఇప్పుడు పార్టీకి ఎవడు ఏదైనా పని జరిగింది అనుకోండి, పార్టీకి ఎంత ఫండ్ ఇస్తూ ఉంటాడు, పార్టీ అకౌంట్ పడిపోతుంటుంది. అది కాకుండా మొన్న ఎలక్షన్స్ ముందు కూడా చాలా వరకు ఇష్యూ వచ్చాయి, పార్టీ పేరు మీద కొందరు బాండ్స్ రూపంలో ఇస్తుంటారు, డైరెక్ట్గా క్యాష్ ఇవ్వకుండా. ఆ బాండ్స్ రూపంలో ఎందుకు ఇస్తారంటే సదరు కంపెనీ వాడు ఇచ్చినప్పుడు దాన్ని మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్కు చూపించుకోవడానికి బాండ్ రూపంలో ఇస్తుంటాడు. అలాగ వచ్చిన వాటిలో అందరికీ లెటర్స్ వెళ్ళాయి, ఇది ఎలక్షన్ కమిషన్ నుంచి, ఇంక్లూడింగ్ టీడీపీ, వైసీపీ, బీజేపీ అందరికి కూడా ఈ బాండ్స్ రూపంలో వచ్చిన అమౌంట్ని మీరు దేని దేన్ని ఖర్చు చేశారు, దీని లెక్కాజామా మాకు చూపించాలి అన్నట్టుగా. సో ఇక్కడ అలాగ వచ్చిన పార్టీ ఫండే దగ్గర దగ్గర 3,400 కోట్లు ఇంకా డిపాజిట్లు ఉన్నాయంట. అవన్నీ అలాగే ఉన్నాయి, పార్టీ కోసం ఏం ఖర్చు పెట్టట్లేదు, ఎక్కడ పడితే అక్కడ పార్టీ కోసం బిల్డింగ్లు కట్టారు. అఫ్కోర్స్ అవి కొన్ని కబ్జా చేసి కట్టినవి, కొన్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం వాటిని కూల్చే ప్రయత్నం కూడా చేస్తుంది.
అవును.
వాటికి సున్నాలు, పెయింట్లు, వాళ్ళ ఇంట్లో టైల్స్, ఫర్నిచరు అంత వేసినా రిచ్గా మెయింటైన్ చేసినా కూడా ఇంకా పార్టీ ఫండ్ అంత ఉందంటే ఎక్కడ డబ్బు ఇది?
కానీ జగన్ గారు ఇప్పుడు రీసెంట్గా కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందులో తను ఏమంటున్నారంటే నా దగ్గర అసలు మనీయే లేదు.
నేను అది చూసే మాట్లాడుతున్నానండి. ఇప్పుడు మీరు ఏదైతే అన్నారో నాకు ఆశ్చర్యం అనిపించింది. ఆయన దగ్గర మనీ లేదంటే ఏమైనట్టు మనీ? ఇప్పుడు కీ రోల్ ఆయనే కదండి. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు వచ్చారు సిట్ వెరిఫికేషన్కి, లిక్కర్ స్కామ్ది. ఆయన కసిరెడ్డి ఆడు వీడు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎక్కడా ప్రస్తావించలేదు. విజయసాయిరెడ్డి గారు అయింది. అది విజయసాయిరెడ్డి ఏమంటారు, నాకేమీ తెలియదు అని అంటాడు ఆయన. హైదరాబాద్ ఇంట్లోనే ఆ డిస్కషన్స్ అయ్యాట, విజయవాడ ఇంట్లో కూడా ఆయన సమక్షంలో డిస్కషన్ అయ్యాయి, ఆయనకేం తెలియదు. ఇకపోతే ఆ మిథున్ రెడ్డి గారు ఎవరు వచ్చారు, ఎంపీ మిథున్ రెడ్డి, ఆయన కూడా నాకేం తెలియదు అంటాడు. ఎవరికీ తెలియకపోతే ఏమైంది అమౌంటు? కాకెత్తుకెళ్ళిందా? అంటే కాకమ్మ కబుర్లు చెప్తున్నారా? అంటే ఒక వర్గం వాళ్ళు ఆయన ఏం చేసినా ఇష్టపడతారు, ఆయన వెనకేసుకొస్తారు, వాళ్ళని సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు ఆ వర్గం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంతమంది మిత్రులు ఉన్నారు నాకు కూడా, వాళ్ళకి నేను ప్రశ్నిస్తే మరి ఏమైంది అమౌంట్ అంటే, మీ ఏమనంటే చంద్రబాబు టైంలో మీరు చేయలేదా, చంద్రబాబుకి ఇలా ఉన్నాయా? అరే బాబు, నేను మీ నాయకుడు ఏం చేశాడని అడుగుతున్నా, నేను చంద్రబాబు ఫేవర్ నేను ఎక్కడ చెప్పలేదే.
చంద్రబాబు కేసులు వేసుకోండి, ఆయన రాజకీయ నాయకుడనే అంటున్నాను నేను. మీరు ఈయన కూడా రాజకీయ నాయకుడు. మీరు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినవి ఏవైనా మీరు పాయింట్అవుట్ చేస్తే మీరు ఆన్సర్ చెప్పలేక చంద్రబాబు నాయుడు, లోకేషో లేదా పవన్ కళ్యాణ్ అని మాట్లాడుతున్నారు మీరు. అంటే మీరు చేసింది ఒప్పుకున్నట్ట కానట్ట? ఇప్పుడు ఆయన సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను క్వశ్చన్ చేస్తే, మరి అవునండి అంత రోజుకి ఎన్ని కోట్లు వచ్చేది, అదంతా అమౌంట్ అంతా ఏమైనట్టు, ఎక్కడ ఉంటుంది? ఏదో లేకపోతే లీడర్ సినిమాలో చూసారా, ఆడు కీ ఇస్తాడు ఎమ్మెల్యేని కొన్నప్పుడు, ఫలానా ఫ్లాట్ మీద అంటాడు.
అవును.
ఫ్లాట్ ఎందుకు లేండి సార్ నాకు అంటాడు. లేదు ఒకసారి వెళ్ళి ఫ్లాట్ చూడండి అంటాడు. ఫ్లాట్లోకి వెళ్ళి ఓపెన్ చేసి డోర్ చేసి చూస్తే ఫ్లాట్లో ఉండే వార్డ్రోబ్స్, కబోర్డ్స్ నిండా కట్టలు కట్టలు. అంటే తండ్రి సంపాదించిందంతా కూడా ఈయన మళ్ళీ సీఎం అవ్వడానికి ఉపయోగించుకుంటాడు అలాగా. సో అట్లాంటి ఎక్కడ పెట్టారు ఈ సొమ్ము అంతా? ఇప్పుడు ఎందుకంటే ఎలక్షన్స్ ముందు కూడా 2 కంటైనర్ల ద్వారా డబ్బు ఏదో వచ్చింది, అది ఎక్కడో మిస్ అయ్యింది. అవి అక్కడ వైజాగ్ మధురవాడలో ఒక ఇంటి దగ్గర నుంచి ఆగిన కంటైనర్లు తర్వాత కొంత దూరం వెళ్ళాక కనబడలేదు. ఆ కంటైనర్లు పోలీసులు పట్టుకున్నారా లేకపోతే ఇంకా దానికి ఏమైనా మతలబు అయిందా, స్కామ్ అయిందా అనే పద్ధతిలో చాలా వైరల్ అయ్యాయి ఆ మధ్యకాలంలో కూడా, ఇది ఎలక్షన్స్ ముందు, 24 ఎలక్షన్స్ ముందు.
అవును.
మరి ఆ కంటైనర్ల నిండా డబ్బు ఉంటే అది ఎక్కడికి వెళ్ళినట్టు?
ఇతర దేశాలకు ఏమైనా తరలించారా? సీదారా?
చాలా ఇప్పుడు సింపుల్ అండి. ఢిల్లీ లాంటి ఏదైతే లిక్కర్ స్కామ్ ఉందో దానికి సంబంధించిన హవాలా మనీ ఇక్కడ గోవా వరకు తరలించారంట ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు. గోవా వరకు ఎలా తరలించారు అంటే పైగా సీషోర్ లేని ప్లేస్లు అవి, సముద్ర తీర ప్రాంతం లేని రాష్ట్రం ఢిల్లీ. మనకు సముద్ర తీర ప్రాంతం ఉందిగా, ఎన్ని జరిగాయో, ఎన్ని వెళ్ళిపోయాయో, ఎక్కడి నుంచి వెళ్ళాయో. ఈవెన్ కాకినాడ పోర్టు ద్వారా ఈ బియ్యం పేదలకు ఇచ్చే బియ్యం అంతా కూడా వెళ్ళిపోయాగా, రేషన్ బియ్యం అంతా కూడా వెళ్ళిందిగా. అదే అప్పుడు ఆ మధ్యకాలంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి రైడ్ చేసి ఆగితే ముందు రోజు ఆయన ఫోన్ చేసి, సార్ మీరు రావద్దు సార్, సార్ అన్న మీరు రావద్దన్న, ఇక్కడ కొన్ని వందల జీవితాలు దాని మీద ముడిపడి ఉన్నాయన్న. అంటే కూలీ నుంచి, లారీ ట్రాన్స్పోర్టర్ నుంచి, దాన్ని మోసేవాడి నుంచి, ఆఫీసర్స్ నుంచి, పోర్ట్ అధికారుల నుంచి అందరూ గడ్డి తిన్న వాళ్ళే అనమాట. అదేదో పూరి జగన్నాథ్ అన్నట్టు సొసైటీ హౌస్ఫుల్ విత్ లుచ్చాస్ అండ్ లఫంగాస్, బ్లాక్లో కొందామన్న మంచి వాళ్ళు దొరకట్లే అంటాడు ఆయన.
<laughs> అవును.
మరి ఇంతమంది ఉంటే ఏం చేస్తాం చెప్పండి? మరి అంటే అలాంటి వ్యవస్థ నడుస్తున్న రోజుల్లో మరి ఆ డబ్బులే లేవు, నా దగ్గర పైసా లేదు అని అంటారు. మరి ఆ అకౌంట్లో అమౌంట్ కూడా మాయమైపోయింది అంటారు. ఎక్కడికో తరలించారా, లేదంటే హవాలా మనీ కింద వెళ్ళిపోతుందా? ఎవరు దాన్ని ఎవరు పట్టుకోగలగాలి? ప్రభుత్వ అధికారులే పట్టుకోగలగాలి. ఈ కస్టమ్స్ వాళ్ళు వీళ్ళు ట్రేస్ చేయాలి, విజిలెన్స్ వాళ్ళు. మన సామాన్యకి ఏం తెలుస్తుంది? ఎవరైనా ఇన్వెస్టిగేట్ చేసి బయట పెట్టినప్పుడు, దాన్ని ఏదో వార్త రూపంలో బయటకు వచ్చినప్పుడు, ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం ద్వారా బయటకు వస్తే తెలుస్తాయి. లేకపోతే మన సామాన్యుడికి ఏమీ తెలియదు. మళ్ళీ మనలాంటి న్యూస్ ఏదైనా చేస్తే ఓహో ఎంత జరిగిందా అనుకోవడం, నోరెళ్ళ పెట్టడం తప్ప. సింపుల్గా నా దగ్గర ఏమీ లేదు అంటే ఎట్లా? నిజంగా ఆయన అంటే ఫేవర్గా ఉండేవాళ్ళు ఫేవర్గా ఉన్ని, కానీ అందులో మనతో పాటు ఇబ్బందులు పడుతున్నావు నువ్వు కూడా ఉన్నావు కదా. ఏ నాయకుడిని నువ్వు నమ్ముకొని జెండా ఓటేసి తిరుగుతున్నావో ఆ నాయకుడి వల్ల నువ్వు కూడా ఇంకా ఇబ్బంది పడుతున్నావు నాతో పాటు, ఉద్యోగాలు లేక, అభివృద్ధి లేక. సో ఎప్పుడు మారాలి? అంతే, ప్రజలు మారాలి ముందు.
Thank you sir.
Thank you.